మనం నేర్చుకున్నాం. అపవాది ఎక్కడ ఉందో మనం నేర్చుకుంటున్నాం. ఈరోజుతో అపవాది ఎక్కడుందో అనే విషయాన్ని నిన్నటి దినాన రెండు విషయాలు, ఈరోజు ఒక రెండు విషయాలు, నాలుగు విషయాలతో మనం ముగించుకుంటున్నాం. కనుక జాగ్రత్తగా గమనించాలి. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిదో వచనం.
మీ మాట అవునంటే అవును,
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది.
వీటిని మించినది దుష్టుని నుండి పుట్టినది. హల్లెలూయా. అందరు జాగ్రత్తగా వినాలి, ఎవరు శబ్దం చేయదు.
హల్లెలూయా.
గమనించండి పిల్లరా, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించి వచ్చినది దుష్టు నుండి వచ్చినది. అంటే అపవాది నివాసం ఎక్కడుంది? నీలో ఉన్నది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైతే మాట తప్పుతారో వారిలో అపవాది నివాసం చేస్తుందని జ్ఞాపకం చేసుకోవాలి. మీరు చూడండి పిల్లలు, ఇంకో మాట మనం చదువుకుందాం. ఇక్కడ అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించి మాట్లాడావంటే అది అపవాది యొక్క మాట. మీరు అపవాదికి చోటిచ్చిన వాళ్ళు అని అన్నారు. మరి అపవాది మాట ఏంటి? అపవాది యొక్క ఉద్దేశాలేంటి? మనల్ని మాట మీద నిలబడకుండా చేస్తుంది. అందుకని మీరు గమనిస్తే చూడండి పిల్లరా, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండవ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండవ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే, రెండవ వచనాన్ని మనం చదివినట్లయితే, మూడో అధ్యాయం రెండవ వచనం త్వరగా చదవండి, త్వరగా.
అనేక విషయముల్లో మనం అందరము తప్పిపోవుచున్నాము. ఎవడైనా మాట యందు
అనేక విషయాల్లో మనం అందరము తప్పిపోవచ్చున్నాము.
తప్పిపోవుచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టివాడు లోపము లేనివాడై ఉండి లోపము లేనివాడై ఉండి తన తన సర్వ శరీరమును స్వాధీనమందు
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు అట్టివాడు లోపము లేనివాడై ఉండి తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకుంటాడు.
శక్తి గలవాడగును
స్వాధీనమందు ఉంచుకునే శక్తి కలిగిన వాడిగా ఉంటాడని దేవుని మాట మనకు సెలవిస్తుంది.
గలవాడగును.
అంటే సర్వ శరీరమును మన స్వాధీనంలో ఉంచుకునే శక్తి మనం సంపాదించుకోవటం సాతానికి ఇష్టం లేదు కనుక మాట తప్పేలా చేస్తుంది. హలో, మాట తప్పేలా చేస్తుంది.
హల్లెలూయా.
అందుకనే మాట పూర్వీకులు మనం గమనించినట్లయితే మాట మీదనే జీవితాలు నడిచేవి. నేడు మాటకు విలువ లేకుండా పోయింది. అంటే మనుషులు మాట మీద నిలబడటం మానేశారు. ఎంతసేపటికి కాగితాలు, ఆస్తులు, బంగారం, వెండి ఏదో ఒక వస్తూ ఉంటే తప్ప ఈ రోజుల్లో అవసరానికి సహాయం చేసే వాళ్ళు లేరు. కాబట్టి మాట నిలకడలేని వారిగా మార్చేసింది సాతాను. ఎందుకనంటే నీ శరీరము స్వాధీనంలో, నీ స్వాధీనంలో ఉంచుకునే శక్తి నువ్వు పొందుకోవటం సాతానికి ఇష్టం లేదు కనుక ఆ శక్తి పొందుకోకుండా చేయటానికి సాతాను ఏం చేస్తుందంటే మాట మీద నిలబడకుండా చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు మాట మీద నిలబడకుండా అవుతావో అప్పుడు దేవుని రాజ్యంలోనికి నువ్వు వెళ్ళలేవు. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే పిల్లారా మాట తప్పని వాడిగా నువ్వు నివాసం చేయాలి. దానికి వాక్యం మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం పదిహేనో అధ్యాయంలో మీరు చదవగలిగితే పిల్లారా, కీర్తన గ్రంథం సారీ కీర్తన గ్రంథం అంటే పదిహేనో అధ్యాయం నాలుగో వచనం, కీర్తన గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనాన్ని మీరు చూసినట్లయితే, త్వర త్వరగా తీయాలి, ఏం చిన్నగా తీస్తున్నారు వాక్యాన్ని. పదిహేనవ అధ్యాయం కీర్తన గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనం,
అతని దృష్టికి నీచుడు నీచుడు అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు,
అతడు యెహోవాయందు భయభక్తులు గల వారికి సన్మానించును
యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును.
సన్మానించును. అతడు ప్రమాణం చేయగా
అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
నష్టము కలిగినను మాట తప్పడు మాట తప్పడు.
పై వచనాల్లో మీరు చూసినట్లయితే ఆయన గుడారంలో అతిథిగా నిలవదగిన వాడెవరు, అతని గుడారంలో అతిథిగా నివసింపదగిన వాడెవరు అని ఉంటుంది. అక్కడి నుంచి చదవండి మీరు ఒకసారి.
యెహోవా నీ గుడారములో అతి అతిథిగా ఉండదగిన వాడెవడు?
ఆ నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతముల మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలుకువాడు.
యథార్థమైన ప్రవర్తన ఆ నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద మోపడు.
అట్టివాడు నాలుకతో కొండేలు చెప్పడు, ఆ తన పొరుగువాని మీద నింద మోపడు,
అతని దృష్టికి నీచుడు
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అసహ్యుడు.
ఆ
అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును.
అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను
అతడు ప్రమాణము చేయగా అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
మాట
ఎందుకు? ఆయన గుడారంలో అతిథిగా నివసించాలి. ఆయన గుడారంలో నువ్వు నివసించాలనంటే మాట తప్పకుండా ఉండాలి. అయితే సాతాను ఏం చేస్తుందంటే పిల్లారా, మాట తప్పేలా చేస్తుంది. అందుకనే అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. అవునన్నావా, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎంత నష్టం కలిగినా నీవేం చేయాలంటే నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడి అతను నువ్వు ఇచ్చిన మాటను నెరవేర్చే విషయంలో నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి.
హల్లెలూయా. అలా కాకుండా అయ్యా నేను మాట ఇచ్చిన మాట నిజమే, కానీ నేను చేయలేకపోయాను, నేను చేయలేను అని అనకూడదు. మాట ఇచ్చావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు కార్యాన్ని చేయాలి. ఆ కార్యాలు చేయటం అనేది పిల్లారా, నీవు దేవుని గుడారంలో నివసించటానికి శక్తి కలిగిన వాడవుతావు. హల్లెలూయా. పరలోకంలో నీవు నివసించగలిగిన సామర్థ్యాన్ని సంపాదించుకుంటావు. కాబట్టి ఆ సామర్థ్యం నీలోనికి రాకుండా ఉండటానికి సాతాను ఏం చేస్తుందంటే పిల్లారా, మాట తప్పేలా చేస్తుంది. అంటే సాతాను యొక్క నివాసం ఎక్కడుందంటే మాట తప్పే వారి హృదయము సాతాను యొక్క నివాసం అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మాట మీద నిలకడ లేని వారి యొక్క హృదయాలు, దేహాలు అపవాది యొక్క నివాసం. హల్లెలూయా. ఎవరైనా కొంచెం కాబట్టి పిల్లరా గమనించండి, మన జీవితాలను మనము ఒకసారి స్వపరీక్ష చేసుకోవాలి. మనల్ని మనం ఒకసారి వివేకం కలిగి ఆలోచన చేయాలి. పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలని సిద్ధపడ్డాం కనుక, పరలోక రాజ్యంలో మనం చేరాలి అని అంటే, పరలోక రాజ్యంలో మనం దేవునితో కలిసి బ్రతకాలి అని అంటే నువ్వు మాట మీద నిలబడేవాడిగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు మాట మీద నిలబడతావో, ఆ మాట మీద నిలబడిన నీవు నీ సర్వ శరీరాన్ని నీ స్వాధీనంలో ఉంచుకోగలిగిన శక్తిని సంపాదించుకుంటావు. ఎప్పుడైతే ఈ శరీరం నీ స్వాధీనంలో ఉంటుందో, శరీర కార్యాలు చేయకుండా ఆత్మ కార్యాలు చేయటానికి నీవు శక్తిని సంపాదించుకుంటావు. ఈ ఆత్మ కార్యాలు నీ జీవితాన్ని ఏం చేస్తుందంటే వెలిగిస్తుంది. అంటే అపవాది యొక్క నివాసం ఎక్కడుందంటే పిల్లారా, మాట తప్పే వారి హృదయాలే అపవాది యొక్క నివాసం. అపవాది ఎక్కడో ఉండదు, నీలోనే, మాట తప్పే వారిలోనే. ఒకవేళ మాట తప్పే వాళ్ళు ఎవరైనా సరే, అది సేవకులే కానీ విశ్వాసులే కానీ మరి ఎవరైనా సరే, మాట తప్పుతున్నావు అని అంటే నీ హృదయంలో అపవాది నివసిస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మాట తప్పేలా అపవాది నిన్ను నడిపిస్తుందని తెలుసుకోవాలి. కాబట్టి మాట మీద నిలబడటం నేర్చుకోవాలి. ఎక్కడ నిలబడాలి మనం? మాట మీద, కాళ్ళ మీద కాదు నిలబడాల్సింది, మాట మీద నిలబడాలి. హలో, దేని మీద నిలబడాలి? మాట మీద. పూర్వీకులు మాట మీద ఆస్తులు వదిలేశారు, మాట మీద అంతస్తులు వదిలేశారు, మాట కోసం ప్రాణం పెట్టారు వాళ్ళు. అరే నేను మాట ఇచ్చాను, ఏది ఏమైనా ఆ కార్యం జరిగి తీరాలి అని చెప్పేసి భుజాల మీద బరువు వేసుకొని వాళ్ళు నిలబడి కార్యాలు చేసేవారు. హల్లెలూయా. కాబట్టి మాట మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందంటే పరలోకానికి తీసుకెళ్తుంది. ఉట్టి మాటే కదా అని త్రోసివేయొద్దు. నేటి కాలంలో సాతాను అన్ని హృదయాలను, మాట తప్పేవారు హృదయాలు ఎక్కువ అయిపోయాయి. అందరి హృదయాల్లో అపవాది ఏమైంది? నిలబడిపోయింది. కాబట్టి మాట మీద నిలబడని హృదయాలు సాతాను యొక్క నివాసం. మాట మీద నిలబడే వాళ్ళ యొక్క హృదయాలు యేసుక్రీస్తు యొక్క నివాసం. ఈరోజు నీ హృదయము ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మూడు నాలుగవదిగా మనం గమనించినట్లయితే చూడండి పిల్లారా, దేవుని వాక్యం మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవయో వచనం.
నాలుగో అధ్యాయం ఇరవైవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై సారీ నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఆరో వచనం.
కోపపడుడు గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోప మీ కోపం నిలుచుండకూడదు నిలుచుండకూడదు.
కోపపడుడు గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచుండకూడదు.
అపవాదికి చోటీయకుడి,
అపవాదికి చోటీయకుడి,
దొంగిల్లు వాడిక మీద దొంగిలక
ఆ దొంగిలు వారిక ఇక మీదట దొంగిల్లక
మీద మీద దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు పంచిపెట్టుటకు వీలు కలు వీలు కలుగు నిమిత్తము మన చేతులతో మంచి పని చేయు
అక్కర కలిగిన వారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము మీ చేతులతో మంచి పని చేయుచు కష్టపడాలి.
మంచి పని చేయుచు కష్టపడవలెను.
హల్లెలూయా. అపవాది నివాసం ఏందట? కోపపడేలా చేస్తుంది. అపవాది ఏం చేస్తుంది? కోపపడేలా చేస్తుంది. కానీ వాక్యం ఏమంటుందంటే మీరు కోపపడండి. ఏమంటుంది వాక్యం? మీరు కోపపడండి, కాకపోతే ఆ కోపం ఎలా ఉండాలి? సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. అస్తమించే లోపల మళ్ళీ మీరేమైపోవాలి? సమాధాన పడాలి. నోటితో చెప్పాలి, ఏమైపోవాలి? సమాధాన పడాలి. మీరు సమాధానం పడలేదనుకో, అప్పుడు మీలోనికి అపవాది వచ్చేస్తుంది. ఈరోజు చూడండి పిల్లరా, అత్తకు కోడలకు సమాధానం ఉంటుందా? మొగుడు పిల్లలకు సమాధానాలు ఉంటున్నాయా? మీరు ఆలోచన చేయండి. ఏరాలకు ఏరాలకు సమాధానాలు ఉంటున్నాయా? అన్నదమ్ములకు సమాధానాలు ఉంటున్నాయా? ఇవన్నీ లక్షణాలు ఎవరు? ఇవి అపవాది లక్షణాలు. కోపపడండి అని వాక్యం చెప్పింది, కానీ పాపం చేయొద్దని చెప్పింది. పాపం ఏమిటంటే పిల్లారా, ఆ కోపాన్ని సంవత్సరాలు సంవత్సరాలు, నెలలు నెలలు, పిల్లారా గమనించాలి, నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు ఆ కోపాన్ని హృదయాల్లో నివాసం చేసుకొని, అప్పుడు ఒకప్పుడు మా మా వాళ్ళు ఆ మాట అన్నారు, అది నాకు ఇంకా గుర్తుంది, అందుకనే మేము అప్పటి నుంచి మాట్లాడు కొన్ని సంవత్సరాలు అవుతుందండి మా మధ్య మాటలు లేక, కొన్ని తరాలు అవుతుందండి మా మధ్య. ఏమైందంటే మా పొలం దగ్గర ఒక మాట అన్నాడు, మేము కొంచెం బాధపడుతున్నాము, వేదన పడుతున్నాము అని చెప్పేసి అంటూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, గమనించండి, ఏమిటి పరిస్థితి, ఏంటి కోపము? కోపపడండి, కానీ మీరేం చేయకూడదు? పాపం చేయొద్దు. మరి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? కోపడ్డారు కదా, గొడవ పడ్డారు కదా, మొగుడు పిల్లలు గొడవ పడ్డారు అని అనుకుందాం. ఏమవ్వాలి? సూర్యుడు అస్తమించే లోపలనే భార్య భర్త ఇద్దరిట్లో ఎవరు ఎవరికి వాళ్ళు తగ్గించుకొని ఇద్దరు కలిసి ఏమైపోవాలి? మళ్ళా సమాధాన పడిపోవాలి. అప్పుడు కలిసిపోవాలి, మాట్లాడుకోవాలి. లేకపోతే అత్త కోడలు గొడవ పడ్డారు అనుకోండి, మాట్లాడుకోవాలి. లేకపోతే ఏరాలు ఏరాలు గొడవలు పడ్డారు అనుకోండి, మాట్లాడుకోవాలి. బావమర్దలు గొడవ పడ్డారు అనుకుందాం, మాట్లాడుకోవాలి. మర్ది వదిన గొడవ పడ్డది అనుకుందాం, మాట్లాడుకోవాలి. మరి ఆ తల్లిదండ్రులు గొడవ పడ్డారు అనుకుందాం, మాట్లాడుకోవాలి. కోప్పడతాం కదా, కోప్పడతాం. పిల్లల మీద కోప్పడవచ్చు.
అప్పుడే మళ్ళీ సాయంత్రం కల్లా ఏమైపోవాలట? మాట్లాడుకోవాలి. ఒకవేళ అలా మాట్లాడకుండా నువ్వు తిష్ట కట్టుకొని ఉన్నావనంటే ఎవరు వచ్చి కూర్చుంటారు అందులో? నోటితో చెప్పాలి అందరూ గట్టిగా, అపవాది వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు మాట్లాడకుండా ఉండే వాళ్ళ హృదయాల్లో ఎవరు నివాసం చేస్తున్నారు? చెప్పాలి, మీరు అందరు చెప్పాలి. ఆ ఇప్పుడు అపవాది ఇల్లు ఎక్కడున్నది? కక్షలు పెట్టుకునేవారు. ఎక్కడ? ఎవరిల్లు అది? కక్షలు పెట్టుకునే వారిల్లు. అపవాది ఇల్లు ఎవరిదంటే కక్ష ఎవరైతే ఎవరిలో అయితే ఉంటుందో, ఎవరిలో అయితే అసమాధానం ఉంటుందో వారిలో సాతాను నివాసం చేస్తుంది. ఈరోజు సాతాను నివాసానికి కారణాలు సాతాను ఎక్కడో లేదు ప్రిలారా, మనుషుల హృదయాల్లోనే ఉందన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి క్రీస్తు దగ్గరకు వచ్చిన నీవు కూడా అపవాది ఇంటిగా మారితే ఎలాగండి? హలో, హల్లెలూయా. మరి చూడండి, బైబిల్లో మనం గమనిద్దాము, మరి కొన్ని మాటలు మనం చదువుదాం. కీర్తన గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా, ఒక మాట అక్కడ రాయబడుతుంది. రెండవ అధ్యాయ రెండవ కీర్తన పన్నెండవ చరణం, రెండవ కీర్తన పన్నెండవ చరణాన్ని మనం చదివినట్లయితే,
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
ఆయనకు కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకోండి.
కుమారుని ముద్దు పెట్టుకొనును.
అంటే ఎవరు ఆయన అనగా ఎవరు? యేసు ప్రభు అంటే కోపం వస్తుందట త్వరగా. అంటే యేసు ప్రభు కూడా కోపడతాడా పడ్డా? హలో చెప్పరేంటండి? కానీ ఆయన ఎవరి మీద కక్ష పెట్టుకోలేదు. ఖండించాడు, గద్దించాడు, హెచ్చరిక చేశాడు, ఆయన బుద్ధి చెప్పాడు. కానీ ఎవరి మీద కక్ష పెట్టుకోలేదు. ఎవరితో ఆయన మాట్లాడకుండా ఉండడు. నాన్న అని పిలిస్తే ఏంటి తండ్రి, ఏంటి ఏంటి నాన్న అని పలికే స్వభావం మన ప్రభు అయిన యేసుక్రీస్తుది. కాబట్టి పిల్లరా, కోపం ఆయనకు త్వరగా వస్తుంది, కానీ ఆయనకి కక్ష అనేది ఉండదు. మరి మనకు విషయాల్లో ఆయన పిల్లలం కాబట్టి మనకు కూడా కోపం త్వరగా రావచ్చు. ఎందుకంటే ఆయన ఆయన పిల్లలుగా ఆయన లక్షణాలు మనకి వస్తాయి. మనకు కూడా త్వరగా కోపం రావచ్చు. అలాగనే కోపం వచ్చినా నువ్వేం చేయాలంటే మళ్ళీ త్వరగా నీ వెళ్ళి అస్తమించే లోపల సమాధాన పడాలి. లేదు పడను అన్నావా, సాతాను హృదయముగా నీది మారిపోతాయి. సాతానిల్లుగా నువ్వు మారిపోతావు. సాతాను నీ హృదయంలోనికి వచ్చేస్తుంది, అపవాది నీలోనికి వచ్చేసి నివాసం చేస్తుంది. అపవాది నీ ఇంట్లో ఉండి నిన్ను నడిపిస్తుంది. కాబట్టి నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడాలి కానీ అపవాది ఆత్మచేత నువ్వు నడిపించబడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అపవాది ఇల్లు ఏదట? కోపం నివసించే వారి యొక్క హృదయాలు అపవాది ఇల్లుగా పిలువబడుతుంది. హల్లెలూయా. కోపం ఎవరిలో అయితే నివసిస్తుందో వారిలో అపవాది నివసిస్తున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మాట చదువుదాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభు ఓడలో పడుకుంటాడు. ఆయన ఆయన పడవలో పడుకున్నప్పుడు సముద్రం మీద గాలి తుఫాను వస్తూ ఉంది. గాలి తుఫాను చూసి శిష్యులు వెళ్ళి యేసు ప్రభువును లేపుతున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాం, మీరు లేండి అని. అప్పుడు ఆయన గాలిని సముద్రమును గద్దించగా అవి నిమ్మలమాయనను రాయబడ్డది. కాబట్టి పిల్లరా, ఆయన గద్దింపునకు గాలి సముద్రము లోబడుతుంది. కానీ ఈరోజు క్రైస్తవులమైన మనము లోబడుతున్నామా? ఆయన పిల్లలమని పిలువబడుతున్న మనము లోబడుతున్నామా? అందుకని ఆయన అంటున్నాడు, మీరు కోపపడండి, తప్పులేదు, కాకపోతే అది పాపముగా మారకుండా చూసుకోండి. అయితే నువ్వేం చేయాలంటే, నీవు కోపము దేని విషయంలో పడ్డావో ఆ విషయంలో వారికి బుద్ధి చెప్పి ఆ తర్వాత మళ్ళీ మీరిద్దరు ఏమైపోవాలి? సమాధాన పడాలి. సమాధాన సంబంధమైన సువార్తను లోకానికి ప్రకటించండి అని చెప్పేసి దేవుడు తన సేవకులకి బాధ్యతని అప్పగించాడు. ఈరోజు ఏ సంఘంలో మరి సమాధానం లేకుండా ఎంతమంది ఉన్నారో మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి సంఘంలో మీరు చూడండి, ప్రతి కుటుంబంలో చూడండి, ఎవరితోనో ఒకరితోని ఖచ్చితంగా వారికి విభేదాలు ఉన్నాయి. అందుకనే వాక్యం సెలవిస్తుంది, మీరు అర్పణను అర్పించేటప్పుడు ఎవరితోనైనా మీకు అసమాధానం ఉన్నదని మీకు తెలిస్తే మీరు మొదట అర్పణ అక్కడ వదిలేసి మీరు వెళ్ళి ఆ వ్యక్తితో సమాధాన పడ్డ తర్వాత వచ్చి మరలా మీరు మీ అర్పణను అప్పగించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అర్పణ మీరు చక్కగా అప్పగించాలి. ఆ అర్పణ ఎప్పుడైనానంటే ఎవరితోనైనా అసమాధానంగా ఉన్నప్పుడు మీరు సమాధాన పడొచ్చిన తర్వాతనే అర్పణ ఇవ్వాలి. కానీ ఆ సమాధానం లేకుండా మీరు అర్పణిస్తే నేను స్వీకరించడని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. అంటే సాతాన్ని హృదయంలో పెట్టుకొని దేవునికి అర్పణిస్తే ఆయన ఎలా తీసుకుంటాడు? కాబట్టి ప్రియతమ దేవుని బిడ్డలారా, గమనించండి, మన హృదయాలు ఎవరికి నివాసంగా ఉన్నాయి? మీ హృదయాలు ఎవరికి నివాసంగా ఉన్నాయి? నీ అంతరంగంలో ఎవరితో అసమాధానముగా ఉన్నావు? ఎవరెవరితో నువ్వు మాట్లాడుకుని ఉన్నావు? నీ వీధి ప్రజలతోనూ, నీ కుటుంబ ప్రజలతోనూ, ఇరుగు పొరుగు వారితోనూ గొడవలు పెట్టుకొని, కక్షలు పెట్టుకొని, కార్ఖానాలు పెట్టుకొని మీరు మాట్లాడకుండా ఉంటున్నారా? అయితే నీ హృదయంలో ఉన్నది సాతానే గాని దేవుని ఆత్మ కాదు. నీ హృదయంలో దురాత్మ పనిచేస్తుందే తప్ప దేవుని ఆత్మ లేదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా దేవుని ఆత్మ నీలో ఉంటే సాయంకాలానికి నువ్వేమైపోవాలి? సమాధాన పడిపోవాలి. దేవుడు కోరుకున్నది అదే ప్రియులారా. కాబట్టి దేవుని మాటకి సముద్రం లోబడుతుంది, గాలి లోబడుతుంది. మరి నీవు నేను లోబడుతున్నామో లేదో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు. నాలుగు విషయాలు సాతాను యొక్క ఇంటి ఇల్లు ఎక్కడుందో నాలుగు విధాలుగా మనం నేర్చుకున్నాం. ఒకటి, సాతాను యొక్క ఇల్లు సమాధులు. సమాధులు, సేనా దయ్యం పట్టినవాడు సమాధులలో నివాసం చేస్తున్నాడు. రెండో ఇల్లు ఏదేనంటే పిల్లారా మనం గమనించాం. చెప్పండి, రెండో ఇల్లు ఏంటిది?
నీరు లేని చోటు.
నీరు లేని ప్రదేశం అంటే వాక్యం లేని సంఘం. హల్లెలూయా. నీరు లేని ఈ ప్రదేశాలలో సాతాను నివాసం చేస్తుంది. అనగా వాక్యము లేని సంఘాలు, వాక్యం పరిశుద్ధాత్మ లేని సంఘాలు, ఆ ఇల్లు అని అంటే సంఘము అని అర్థం. కాబట్టి ప్రియులారా, వాక్యం లేని ఇళ్లలో, సంఘాలలో, పరిశుద్ధాత్మ లేని సంఘాలలో ఎవరు నివాసం చేస్తారంటే ప్రియులారా, సాతాను నివాసం చేస్తుంది. మూడవదిగా మనం గమనించాము. మరి మూడవది ఏంటని మనం ఆలోచన చేస్తే చెప్పాలి. మూడవది ఏంటిది?
కోపం,
ఆ
కోపం,
మూడవది
మాట తప్పిన
మాట మీద నిలబడని వాళ్ళ యొక్క హృదయాలు సాతానిల్లు. మాట మీద నిలబడాలి. మాట మీద ఎవరైతే నిలబడరో వారి హృదయాలు సాతాను యొక్క ఇల్లు అని మనం నేర్చుకున్నాం. నాలుగవది కోపము చేత పాపము చేయటం. కోపములో అంటే కక్షలు పెట్టుకొని జీవించటం, అసమాధానముగా ఉండటం అనేది సాతాను యొక్క ఇల్లుగా తెలియచేయబడుతుంది. దేవుని ఇల్లు అయితే పిల్లారా మనలో సమాధానం ఉంటుంది. దేవుని ఇల్లు అయితే పిల్లారా మనలో కోపం ఉంటుంది, కానీ పాపం చేయకుండా జాగ్రత్త పడతావు. దేవుని ఇల్లు అయితే పిల్లారా నీవు మాట మీద నిలబడతావు. దేవునికి ఇచ్చిన నీ మాట మర్చిపోవద్దు. సావైనను, కరువైనను, ఇరుకైనను, ఇబ్బంది అయినను, కష్టమైనను, ఏ బాధ వచ్చినా నేను నీ సాక్షిగా బ్రతుకుతాను ప్రభువా. సంఘంలో మంచి పరిచారకుడిగా, నమ్మకస్తుడిగా జీవిస్తాను, సమాజంలో నీ సాక్ష్యార్థమై జీవిస్తానని చెప్పేసి గొప్ప ప్రమాణం దేవునితో చేశావు, సంఘం ఎదు ఎదుట చేశావు, సేవకుని ఎదుట చేశావు, భూమి ఆకాశంలో ఎదుట నువ్వు ప్రమాణం చేశావు. ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకునే విషయంలో నువ్వు దారి తప్పిపోతున్నావా? అయితే ఆ ప్రమాణమును నిలబెట్టుకోలేకపోతున్నావు అని అంటే పిల్లరా, లోపల సాతాను నివాసం చేస్తుందని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆ సాతాను నుంచి మనం విడుదల పొంది ప్రభు రాకడ కొరకు సిద్ధపడినట్లుగా మన హృదయాలను దేవుని కొరకు సిద్ధపరుద్దాం. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సమాధుల సమాధుల స్థలాల్లో అనగా సమాధులు అనగా లోకం అని మనం నేర్చుకున్నాం. సమాధులు అనగా లోకం. అపోస్తుల కార్యంలో చెప్పబడినట్టుగా మూర్ఖులకి ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి. ఈ లోకము మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, మనం సజీవులం గనుక దేవుణ్ణి వెంబడించాలి, యేసుని వెంబడించాలని మనం నేర్చుకున్నాం. కాబట్టి లోకమనే సమాధిలో నుంచి మనము వేరవ్వాలి. లేకపోతే నీవు సాతాను నివాసం చే సాతాను నీ హృదయంలో నివాసం చేసిన వాడు అవుతావు. రెండవది మనం గమనించినట్లయితే పిల్లారా, మనం నీరు లేని సంఘాలు అనగా వాక్యం లేని సంఘాలలో కానీ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం త్రియేక దేవుడు పనిచేయని సంఘాలలో నువ్వు ఉన్నా పిల్లరా, పరిశుద్ధాత్మ లేని సంఘాల్లో నువ్వు ఉన్నా అది నీవు సాతాను నివాసమే కానీ దేవుని నివాసం అది కాదు అని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి నీరు లేని సంఘాల్లో నువ్వు ఉండకూడదు. మూడవది పిల్లారా చెప్పాలి, మూడవది ఏంటిది?
మాట మీద నిలబడాలి, నిజాయితీగా నువ్వు నిలబడాలి. నువ్వు నిజాయితీ మాట తప్పినట్లయితే పిల్లారా నీవు సాతాను ఇల్లుగా ఉంటావు. నాలుగవది ఏంటంటే పిల్లారా మరి చెప్పింది కోపము సమాధానం. అంటే కోప్పడు కానీ పాపము చేయకుడి, అంటే మీరు సూర్యుడు అస్తమించే లోపల మీరు సమాధాన పడ్డు అని చెప్పింది. కాబట్టి సమాధానం అనేది నీలో ఉండాలి. సమాధానం లేదు అని అంటే పిల్లారా మరి నీలో సాతాను లేదా అపవిత్రాత్మ నివాసం చేస్తుందని గమనించుకోవాలి. ఈ నాలుగు లక్షణాలు నీ జీవితంలో మరి కలిగి ఉన్నట్లయితే, అనగా మరి సమాధుల స్వభావము, మరి నీరు లేని పరిస్థితులు, వాక్యం లేని సంఘాలు, పరిశుద్ధాత్మ లేని సంఘాలలో ఉన్న. మూడవది పిల్లారా దేవుని వాక్యం చెప్పినట్లుగా మన జీవితాల్లో గమనించాలి. మూడవది ఏంటిది? మాట వినకపోవటం వలన, మాట మీద నిలబడకపోవటం వలన, మాట తప్పే జీవితం ఉన్న. నాలుగవదిగా పిల్లారా మనం గమనించినట్లయితే సమాధానం లేకుండా ఉన్న హృదయాలు మీరు కలిగి ఉన్నట్లయితే ఇది సాతాను నివాసం చేసే ఇల్లులు. కాబట్టి ఈ ఇట్టి మనసుని మనం మార్చుకొని ఇట్టి మనసుని మనం మార్చుకొని సమాధులనే లోకంలో నుంచి వేరై రక్షణ పొందుదాం. ప్రియులారా, దేవుని మాట మనకు చెప్పినట్లుగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిగిన సంఘాలలో, ఆత్మ కార్యములు జరుగు సంఘాలలో మనం సభ్యులుగా బిడలుగా చేర్చబడదాం. నాలుగవది మూడవదిగా ప్రియులారా మాట మీద నిలబడే స్వభావం కలిగిన వారిగా మాట తప్పకుండా మన జీవితాన్ని కొనసాగిద్దాం. నాలుగవదిగా ప్రియులారా సమాధానం కలిగి జీవిద్దాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని పిల్లలని పిలువబడతారు. కనుక మనం సమాధానం కలిగిన వారిగా జీవించి దేవుని రాకడ కొరకు సిద్ధపడుతూ సిద్ధపరుస్తూ ప్రభు రాకడలో ఎత్తబడదాం. దేవుడి మాటలు మనందరి వినికిల్లో దీవించుని ఫలింప చేయునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.